హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు. Welcome back to our channel Aadhya funny stories. ఈరోజు నాగపంచమి పూజ నోములు ఎవరెవరు చేసుకున్నారో కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చే చవితిని నాగుల చవితి అంటారు. చవితి మరుసటి రోజు పంచమి ఉంటుంది కదా, పంచమి రోజు నాగపంచమి అంటారు. ఈరోజు స్త్రీలందరూ పంచమి నోములు చేసుకుంటారు.
అర్బుతాయ నమః, అగ్నిగర్భాయ నమః, శగ్నిగర్భాయ నమః, విశ్వగర్భాయ నమః, సుధారిక్తాయ నమః, హిరణ్యాయ నమః, శుభకరాయ నమః, దేవాయ నమః, వటేశభృతాయ నమః, పుష్యాయ నమః, కపస్తినే నమః, గహనాయ నమః, చిత్రవర్ణాయ నమః, కళాధరాయ నమః, మాయాధరాయ నమః, మహామాయనే నమః, కైవల్యాయ నమః, శంకరాత్మజాయ నమః, ఈశ్వయేనే నమః, అమయాత్మే నమః, త్రిశూలినాయ నమః, నమాయ నమః, పరమేశ్వరాయ నమః, పరబ్రహ్మణే నమః, వేదవే సర్వాయ నమః, విలాసితాయ నమః, పురవీరన్నవర్తాయ నమః, మహాసారసావతే నమః, శ్రీతాఖిలదాత్రాయ నమః, చౌరక్త్రే నమః, లోకనాశాయ నమః, ఆనందమూర్తే నమః, ఆనందాయ నమః, సికినికితకేతనాయ నమః, డంబాయ నమః, పరమడం సుబ్రహ్మణ్య స్వామినే నమః.
పంచమి నోముల కోసము ఇది మదనపల్లిలోని శివాలయము. శివాలయంకి ఆద్యను వాళ్ళ అత్త వెళ్ళారు పంచమి నోములు చేసుకోవడానికి. ఈ నాగపంచమిని గరుడ పంచమి అని కూడా అంటారు. మీలో ఎంతమంది పండుగ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, comment and please subscribe to Aadhya funny stories. మరొక్కసారి అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు.
స్వామి అష్టోత్తర శతనామ.
Please subscribe Aadhya funny stories. Thank you for watching. Bye అందరికీ.